tamalapaku ఎంతో విశిష్టత ఉంటుంది. ఇంట్లో ఏ పూజ చేసినా tamalapakuకు ఉపయోగిస్తాము. ఎందుకంటే tamalapakuలో సకల దేవతలు కొలువై ఉంటారు. tamalapaku చివర్లో మహాలక్ష్మీదేవి, tamalapaku మధ్యలో సరస్వతీదేవి, అలాగే పైభాగంలో శివపార్వతులు కొలువై ఉంటారట. మరి ఎంతటి విశిష్టతమైన tamalapakuతో చిన్న చిన్న పరిహారాలను పాటిస్తే ఎన్నో అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. మీ కష్టాలన్నీ త్వరగా తీరిపోయి ఆర్థికంగా బాగా కలిసి రావాలంటే tamalapakuతో ఎలాంటి పరిహారాలు చేసుకోవాలో తెలుసుకుందాం. అలాగే tamalapakuతో ఆరోగ్య చిట్కాల గురించి కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై హనుమాన్ అని కామెంట్ చేయండి. మన హిందూ మతంలో తులసి దళాలకు ఎంత పవిత్రత ఉంటుందో tamalapakuకు కూడా అంతే పవిత్రత ఉంటుంది. ఇంట్లో పూజ నుంచి పెళ్లి వరకు tamalapakuలను తప్పనిసరిగా ఉపయోగిస్తాము. tamalapakuలో దేవతలు నివసిస్తారట. కాబట్టి tamalapakuను ఉపయోగించి ఈ చిన్న పరిహారాలను పాటించి చూద్దాం. ఇక మీకు అఖండ రాజయోగం పడుతుంది. మనిషి జీవితాంతం అంటేనే ఎన్నో సమస్యలు ఉంటాయి. మీకు మీ కుటుంబ కష్టాలన్నీ తీరిపోయి మీ ఇంటికి మంచి రోజులు రావాలంటే ప్రతి మంగళవారం లేదా శనివారం నాడు ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామికి tamalapakuలను సమర్పించాలి. ఇలా కొన్ని రోజులు చేయండి, మీ సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. వాస్తు శాస్త్రం ప్రకారం మన ఇంటికి ఏదైనా వాస్తు దోషం ఉంటే మన ఇళ్లలోకి ప్రతికూల శక్తులు ప్రవేశిస్తాయి. కాబట్టి ఇంట్లో ప్రతికూల శక్తులు ఉంటే ఏ పని చేసినా అస్సలు కలిసి రాదు. కొన్ని కొన్ని సమస్యలు పెరిగిపోతూ ఉంటాయి. అలాగే డబ్బులు నష్టపోతారు. కాబట్టి మీ ఇంటికి వాస్తు దోషాలు తొలగిపోవాలంటే పసుపు నీళ్ళను కలిపి ఒక tamalapakuతో ఆ పసుపు నీళ్ళను ఇల్లంతా చల్లుకోవాలి. మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు తొలగిపోయి ధనపరంగా బాగా కలిసి వస్తుంది. మనలో చాలా మందికి త్వరగా డబ్బు సంపాదించాలని, త్వరగా ధనవంతులు అవ్వాలని, ఏ పని చేసినా బాగా కలిసి రావాలని కోరుకుంటాము. అలాంటి వారు ఏదైనా ఒక శనివారం రోజున రావి చెట్టు కింద ఒక tamalapakuను పెట్టి ఆ tamalapaku పైన ఒక కర్పూరం, రెండు లవంగాలను కూడా పెట్టి రావి చెట్టుకు నమస్కారం చేసుకోవాలి. ఇలా ప్రతి శనివారం చేస్తూ ఉంటే అదృష్టం కలిసొస్తుంది. ఆర్థికంగా బాగా స్థిరపడతారు. జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. కోరిన కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. వినాయకుడు విఘ్నాలను అధిపతి కాబట్టి మీ కుటుంబంలో ఎలాంటి ఆపదలు రాకుండా ఆ వినాయకుడి ఆశీర్వాదం మీ కుటుంబంపై ఉండాలంటే ప్రతి బుధవారం రోజున మీ పూజా గదిలో ఉన్న వినాయకుని చిత్రపటం ముందు పదకొండు tamalapakuలను పెట్టి గణపతికి నమస్కారం చేసుకోవాలి. ఇక మీ కుటుంబంలో ఎలాంటి ఆపదలు దరిచేరకుండా ఉంటాయి. డబ్బును భద్రపరిచే బీరువాలో tamalapakuలను పెడితే డబ్బు సమస్యలన్నీ వెంటనే తీరిపోయి వాస్తుశాస్త్ర ప్రకారం మీ ఇంటి ముందు tamalapakuలను మొక్కను పెంచుకుంటే లక్ష్మీప్రదమని పండితులు సూచిస్తున్నారు.
ఏ ఇంట్లో అయితే తమలపాకు మొక్క ఉంటుందో ఆ ఇంట్లోకి దుష్ట శక్తులు ప్రవేశించకుండా లక్ష్మీదేవి అడుగు పెడుతుందట నమ్మకం. అలాగే ఇంటి ముందు తమలపాకు మొక్క ఉంటే మీ కుటుంబం మొత్తానికి అదృష్టం కలిసి వచ్చిందే. ఇక పట్టిందల్లా బంగారమయమే అవుతుంది. ఇక దీపారాధన చేసే సమయంలో దీపం కింద రెండు తమలపాకులను పెట్టి దీపారాధన చేయాలి. ఈ విధంగా దీపారాధన చేస్తే మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభించి లక్ష్మీ కటాక్షం తక్షణమే సిద్ధిస్తుంది. అలాగే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మీ ఇంటి గుమ్మానికి తమలపాకులను కట్టుకోవాలి. మామిడి ఆకులను ఏ విధంగా అయితే కట్టుకుంటున్నారో అలాగే తమలపాకులను కూడా ఇంటి గుమ్మానికి కట్టుకుంటే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటికి వెళ్ళిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మి అడుగు పెడుతుంది. మీ జీవితంలో డబ్బు సమస్యలు ఏర్పడకుండా ధనం బాగా కలిసి రావాలి అంటే ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఒక తమలపాకును తీసుకుని నువ్వుల నూనె కలిపి సింధూరంతో ఆ తమలపాకు పైన శ్రీరామ అని రాసి ఆంజనేయ స్వామి ఫోటో ముందు పెట్టి నమస్కారం చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనం లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందవచ్చని వేద పండితులు చెబుతున్నారు. అలాగే శుక్రవారం పూట దీపారాధన చేసేవారు లక్ష్మీదేవి పూజలు తాంబూలం సమర్పిస్తే ఇక మీ ఇల్లంతా పట్టిందల్లా బంగారం కనక వర్షంతో నిండిపోతుంది. ఇక తమలపాకు పైన కుంకుమతో శ్రీ అని రాసి ఆ తమలపాకును మీ పర్సులో పెట్టుకోవాలి. వృధా ఖర్చులు తగ్గి మీ ధనం రెట్టింపు అవుతుంది. అలాగే అప్పుల సమస్యలతో బాధపడేవారు మూడు తమలపాకులు తీసుకుని వాటిపై కుంకుమతో ఓం శ్రీ గణపతియేహ నమః అని రాసి ఆ మూడు తమలపాకులను ఒక దారానికి కట్టి మీ ఇంటి గుమ్మం బయట వేలాడదీయాలి. ఇలా చేయటం వల్ల అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోయి ఇక ఎవరి జీవితంలోనైనా సరే మీ భాగస్వామితో మంచి సంబంధం లేకపోతే మీ ఇంట్లో సుఖ సంతోషాలే ఉండవు. కాబట్టి భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గి భార్యాభర్తలు ప్రేమగా ఉండాలి అంటే ఏదైనా ఒక శుక్రవారం నాడు మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం ముందు తమలపాకు పైన గులాబీ రేకులను పెట్టి లక్ష్మీదేవికి పూజ చేయాలి. ఇలా వరుసగా నాలుగు వారాలు పూజ చేయండి. ఇక మీ భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గి మీ కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవిస్తారు. వ్యాపారాలు చేసేవారు మీ వ్యాపారం సరిగ్గా జరగకపోతే, నిరంతరం నష్టాలు కలుగుతూ ఉంటే ఏదైనా ఒక శనివారం నాడు ఐదు తమలపాకులను ఒక దారానికి కట్టి మీ వ్యాపార స్థలంలో తూర్పు ముఖంగా ఆ తమలపాకులను కట్టాలి. ఇక మీ వ్యాపారంలో ఎక్కువగా లాభాలు కలుగుతాయి. ఏదైనా ముఖ్యమైన పని కోసం బయటికి వెళ్ళేటప్పుడు ఆ పనిలో ఆటంకాలు ఏర్పడకుండా మీరు విజయాలు సాధించాలి అంటే మీ జేబులో కానీ పర్సులో కానీ తమలపాకులను పెట్టుకొని వెళ్ళాలి. మీరు వెళ్ళిన పనిలో ఖచ్చితంగా విజయాలు సాధిస్తారు. అలాగే ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు కూడా మీ జేబులో తమలపాకులను ఉంచుకోవాలి. ఖచ్చితంగా ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. తమలపాకు ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి కాబట్టి తమలపాకుతో ఆరోగ్య ప్రయోజనాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మనలో చాలా మంది తమలపాకును తింటారు.
ప్రతిరోజు ఒక తమలపాకును తింటే మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు. వెన్నునొప్పితో బాధపడేవారు తమలపాకును గోరువెచ్చని కొబ్బరి నూనెను రాసి నొప్పి ఉన్న చోట ఆ తమలపాకును మర్దనా చేసుకోవాలి. వెన్ను నొప్పి త్వరగా తగ్గిపోతుంది. గాయాలు నయం చేయడంలో తమలపాకును బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి tamalapaku రసాన్ని గాయాలపైన రాస్తే వెంటనే తగ్గిపోతాయి. ప్రతిరోజు భోజనం చేసిన తర్వాత ఒక తమలపాకును తింటే జీర్ణ సమస్యలన్నీ తగ్గిపోతాయి. ఒక తమలపాకును వేడి చేసి ఆ తమలపాకుతో తేనె కలిపి తింటే దగ్గు, జలుబు సమస్యలు వెంటనే తగ్గుతాయి. అలాగే కీళ్ళ నొప్పులతో బాధపడేవారు తమలపాకును వేడి చేసి ఆ తమలపాకు పైన ఆముదం రాసి నొప్పి ఉన్న చోట పెట్టండి. కీళ్ళ నొప్పులు త్వరగా తగ్గిపోతాయి. తమలపాకును నమిలితే నోటి దుర్వాసన తొలగిపోతుంది. అలాగే పంటి నొప్పులు కూడా తగ్గుతాయి. ఒక గ్లాస్ నీటిలో తమలపాకులు వేసి ఆ నీళ్లను సగమే వరకు మరిగించాలి. ఆ తమలపాకు నీటిని ప్రతిరోజు తాగుతూ ఉంటే అనారోగ్య సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఈ విధంగా తమలపాకును ఉపయోగిస్తే అష్టైశ్వర్యాలతో పాటు ఆయురారోగ్యాలతో సులభంగా పొందవచ్చును.